హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగుర్రా? మేమైతే నిన్న అయితే ప్రోగ్రామ్ అయితే ఇన్వైట్ అయితే చేయడం జరిగింది. వాట్సాప్ స్టేటస్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ వనభోజన కార్యక్రమం ఉంది ఝరాసంగం మండల్ కొల్లూరు గ్రామంలో అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ వనభోజన కార్యక్రమానికి అయితే చాలామంది భక్తులు వచ్చారు. స్వామివారి దర్శనం తీసుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ప్రోగ్రామ్కి ఈ ప్రోగ్రామ్కి అయితే చాలామంది పెద్ద లీడర్లు కూడా వచ్చారు. చాలా అద్భుతమైన టెంపుల్ అన్నమాట. చూడండి, ఇక్కడ వెహికల్స్ కనిపిస్తున్నాయి. జనాలు అయితే చాలా ఉన్నారు. ఎందుకంటే భక్తులు అందరు అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు, భోజనం అయితే తింటున్నారు. చాలామంది పార్టీ వివిధ పార్టీ నాయకులు కూడా వచ్చారు. వనభోజన కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జనాలు ఉన్నారు. టెంట్లో చాలామంది భోజనం స్వీకరిస్తున్నారు. స్వామివారికి దర్శనం చేసుకునే వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారు. చాలా చాలా చుట్టుపక్కల జనాలంతా చాలా వచ్చారు. ఎందుకంటే నేను లేటుగా వెళ్ళడం జరిగింది. ఇక్కడ వీడియోలో కూడా జనాలు తక్కువ ఉన్నారు. ఆల్రెడీ వచ్చి తినేసి వెళ్ళిపో పోయారనమాట. కొంతమంది పెద్ద మనుషులు, లీడర్లు వచ్చిన వాళ్ళు అందరితో ఫోటోలు దిగి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వివిధ నాయకులు కూడా వచ్చారు. ఇక్కడ ఝరాసంగం మండల్లో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు హనుమంతరావు పటేల్ గారు ఇచ్చేశారు. మరి అలాగే నల్కల్ మండలం నుంచి భాస్కర్ రెడ్డి అని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఆయన కూడా ఇచ్చేశాడు. చాలామంది ఇక్కడ జహీరాబాద్ నుంచి కూడా వివిధ నాయకులు, పార్టీలో పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చారు. వచ్చినందుకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే పెద్ద గుట్టల మధ్యలో ఉంటుంది అనమాట రామేశ్వర స్వామి అని గుట్టల మధ్యలో ఉంటుంది. చిన్న టెంపుల్ కాకపోతే చాలా పవిత్రమైన టెంపుల్. అక్కడ వాటర్స్ మాత్రం తాగితే మాత్రం చాలా తీయగా ఉంటాయి అన్నమాట. ఇంకా చెప్పడానికి నాకు చాలా తెలియదు, కానీ దీనికి ఒక గుడికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర అనేది ఇంకా చాలా మందికి తెలుస్తలేదు అనమాట. ఇక్కడ ఒక పెద్ద సాధు, ఒక స్వామి కూడా ఉండేవంట. ఎన్నో రోజుల నుంచి అక్కడనే స్వామివారి దగ్గరనే ఉండి ఆ సేవ చేసి టెంపుల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా పురాతనమైన టెంపుల్ అన్నమాట. పెద్దలు చాలామందికి అడిగితే దీని చరిత్ర గురించి అడిగితే చాలామంది తెలియదని చెప్పారు. ఎందుకంటే పురాతన దాదాపు ఒక ఇంచుమించు ఒక వంద ఏళ్ళు పైగా ఉంటుంది. ఎందుకంటే మనకు కూడా తెలియదు. కాకపోతే ఇక్కడనే వనభోజన కార్యక్రమం అన్నమాట చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ లోయలు, విశాలమైన ప్రదేశం అన్నమాట. చెట్లు, కొండలు, ఇక్కడ గుండం కూడా ఉంది. పవిత్రత, ఎందుకంటే ఇక్కడ వాటర్ చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. తాగితే తీయగా చక్కెరలాగా ఉంటాయి. ఈ నీళ్లు ఎక్కడన్నా తీసుకుపోయి ఇట్లా వేస్తే.